మంది ఉన్నారు.
అవును,
సో వీళ్ళని గుర్తించకుండా అంటే ఇలాంటి వాళ్ళకు కూడా వచ్చేది ఉండేదని కొంతమంది క్వశ్చనింగ్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు అన్నీ ఒకేసారి ఇవ్వరండి.
ఉమ్,
కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఏదైతే వెళ్ళిందో, ఏ ప్రపోజల్ వెళ్ళిందో ఆ ప్రపోజల్ని పరిశీలించి అతను అర్హుడా కాదా అని నిర్ణయించి ఇస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
చాలామంది మేధావులు నిర్ణయిస్తారు. ఇక్కడ మనం చెప్పుకున్నంత ఈజీ కాదు.
ఉమ్, ఉమ్,
గద్దరికి ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు, వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అంటే మనం అడిగే ప్రశ్న కాదు అది.
ఉమ్,
వాస్తవంగా మనం చేసే ఈ పెద్దవాళ్ళు చేసే సేవల వల్ల, చిన్నవాళ్ళు చేసే సేవల వల్ల కేంద్ర ప్రభుత్వం గుర్తించినప్పుడు తప్పనిసరిగా గద్దర్ గారు కూడా వస్తుంది ఏదో రోజు.
ఉమ్, ఉమ్,
కాబట్టి గుర్తించేదాకా కొంచెం టైం పడుతుంది. ఈ గద్దర్ గారి విషయాలన్నీ కేంద్ర ప్రభుత్వాన్ని చేర్చాలంటే కొంత సమయం పడుతుంది.
ఉమ్.
అంటే చిరంజీవి గారికి పద్మ విభూషణ్ ఇచ్చి మరి బాలయ్య బాబు గారికి పద్మభూషణ్ ఇవ్వడానికి రీజన్ ఏమైనా ఉండొచ్చు?
రీజన్ ఏమి ఉండదండి దానికి. ఆయన చేసిన సేవలకి ఫస్ట్ పద్మభూషణ్ ఇచ్చారు కదా ఆయనకి. ఫస్ట్ ఎవరు ఏమిచ్చారు చిరంజీవి గారికి?
అవును, పద్మభూషణ్
పద్మభూషణ్ ఇచ్చారు.
పద్మభూషణ్ ఇచ్చారు కదా, తర్వాత పద్మ విభూషణ్ ఇచ్చారు.
వచ్చిన తర్వాత పద్మవిభూషణ్ వస్తుంది. అవును.
మరి ఆయన తక్కువ సేవలు చేస్తానని తెలియదు. ఆయన చేసే సేవ ఆ బ్లడ్ బ్యాంక్ వెళ్ళి చూడండి, ఎంత బ్లడ్ మన హైదరాబాద్లో కానీ ఇతర ఇతర రాష్ట్రాలు కూడా పంపిస్తున్నారు వాళ్ళు. ఒకసారి మీరు బ్లడ్ బ్యాంక్లో ఒకసారి పెట్టండి మీరు అంత యూట్యూబర్స్ అంతా, ఎంత బ్రహ్మాండమైన సేవ చేస్తున్నాడు ఆయన, ఎవరికి తెలియదు. మేము రెండు మూడు రోజులు మొన్న మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టాము అక్కడ. చాలా అద్భుతంగా మనం ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు ప్రతిరోజు ఎంతోమంది బ్లడ్ బ్యాంక్ వెళ్ళి బ్లడ్ ఇస్తుంటారు, ఆ బ్లడ్ వాళ్ళు సరఫరా చేస్తుంటారు. కాబట్టి అలాంటి సేవలు చాలా ఉంటాయి. ఆ సేవలను గుర్తించుతుంది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం గుర్తించిన తర్వాత అరే పలానా రాష్ట్రంలో పలానా వ్యక్తి గొప్ప వ్యక్తి ఉన్నాడు, ఆయన గుర్తించాలి మనం అని ఆలోచించి గౌరవిస్తుంది పద్మభూషణ్ కానీ పద్మ విభూషణ్ కానీ.
మరి ఫ్యూచర్లో బాలయ్య బాబుకు పద్మ విభూషణ్ వచ్చే ఛాన్స్ ఉందనుకుంటున్నారా సార్ మీరు?
ఏమో గుర్తిస్తూ వస్తుందిగా. ఇప్పుడు ఆయన సేవలు ఇంకా పెంచుకుంటూ పోయాడు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండి కూడా ఒక ప్రజాప్రతినిధిగా ఇప్పుడు హిస్టరీ హిస్టరీ కదా, మరి హిస్టరీ కొట్టాడు. ఇంకా ఇంకా సేవలు మెరుగుపరుచుకుంటూ పోతే పద్మ విభూషణ్ కాదు ఇంకా పెద్దదేమైనా అవుతుందేమో, భారతరత్న కూడా రావచ్చు, మనం చెప్పలేం కదా.
భారతరత్న కూడా వస్తుంది.